ఇలాంటి స్వభావం కలిగి మనం ఎవరు తెలుసా? ఈ పెద్ద కుమారుని యొక్క లక్షణం కలిగిన వారమే. తర్వాత ఇంకేం చెప్తాం చదవండి ప్రియులారా. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను. ఇక్కడ చూడండి, దీన్ని బట్టి ఏం చేస్తున్నాడండి? తానే ఇంటిలోకి వెళ్ళడానికి ఇష్టపడలే. ఇప్పుడు ఈ స్వభావం బట్టి ఎక్కడున్నాం మనము? ఈ స్వభావం అంటే ఎక్కడున్నాం? దేవునితో ఉన్నామా? మన స్వభావం మనల్ని బయటికి పంపించేస్తుంది. కాబట్టి ఈ స్వభావం పెట్టుకొని బల్ల దగ్గరికి వస్తే ఎలా రాగలం చెప్పండి? అందుకే ప్రభు సన్నిధిలో మనం ఈ దినం ఏం చేయాలి? మనము పరీక్షించుకోవాల్సిన వారమే. ఇంకా అదే కాకుండా చదవండి ప్రియులారా, 29.
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞలను ఎన్నడూనూ మీరలేదే. అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేక పిల్లనైనను ఇయ్యలేదు.
చూడండి, ఇంకా తండ్రితో గొడవ పెట్టుకుంటున్నాడు. అంటే ఈయన మనసులో ఏముందండి? మా తమ్ముడు సంతోషించలేదు, నేను కూడా సంతోషించాలి, అంతే కదా. వాడు వేషంతో సంతోషిస్తే నేనైనా స్నేహితులతోనైనా సంతోషించాలి. అర్థమైందండి? ఏం చేయాలి? నాకు కూడా ఏం కావాలి? సంతోషం. ఎలాంటి సంతోషం అండి? ఆత్మ సంబంధమైన సంతోషం కాదు. ఇక్కడ రెండు రకాల సంతోషం ఉంది. ఒకటి శరీర సంబంధమైన సంతోషము, అర్థమైందా? అది ఏ రీతికైనా సంతోషించవచ్చు. అర్థమైందా? ఉదాహరణకి ఈ తమ్ముడు వెళ్ళి వేషం సంతోషిస్తున్నాడు, మంచిదే. కానీ ఈయన దేంతో సంతోషించాలనుకుంటున్నాడు? క్రొవ్విన దూడను, అంటే వంట చేసుకొని బాగా తిని సంతోషించాలనుకుంటున్నాడు. అర్థమవుతుందండి? మనలో చాలామందికి ప్రియమైన బిడ్డలారా తాగరు, అదే తాగే అలవాటు మన దగ్గర లేదు. కానీ బిర్యానీ తినాలంటే, ఇంకేదైనా తినాలంటే విందు చేసుకుని మనకు చాలా సంతోషం. అర్థమైందా? చికెన్ మటన్ తినాలంటే మనకు చాలా సంతోషం. అది లేకపోతే మనకేముండదు, సంతోషమే ఉండదు.
అర్థమైందా? అదే ప్రార్థన అంటే, ఉపవాసం ఉండాలంటే, ఇక ఎక్కువసేపు దేవుని వాక్యం నేర్చుకోవాలంటే అందులో సంతోషం రాదు మనకి. అర్థమైందా? విందు వినోదం చేసుకోమంటే రాత్రి అంతా కష్టపడతారు. అర్థమైందా? ప్రార్థనకు మాత్రం ఒక గంట సేపు, హాఫ్ అన్ అవర్ ఎక్కువైంది అనుకోండి, ఒక బైబిల్ స్టడీ ఒక 15 నిమిషాలు ఎక్కువైందంటే ఏమంటారు? ఇంతసేపా అంటారు. అదే రేపు పొద్దున్న చర్చిలో విందు ఉంది అంటే ముందుకు వచ్చేస్తారు. మేము మేకను తీసుకొస్తామంటాడు, కోడిని తీసుకొస్తానంటాడు, ఇంకేదో తీసుకొస్తానంటాడు. ఇక రాత్రి నుంచి అంతా వాళ్ళ పనిలో ఉంటారు. మూర్తి గారు అంతే కదా? అంతేనా? రాత్రి అంతా కష్టపడతారు. ఇక వాళ్ళు చూడడానికి ఏమన్నా మేము ఏ పాపం చేయట్లేదండి, తాగట్లేదు, తినట్లేదు, మేము అందరితో పాటు మేము లేము, మేము దేవుని బిడ్డలము. బాగా అర్థం చేసుకున్నాం. ఈ వ్యక్తులు ఏమన్నాడు? నాకు ఒక్క మేక పిల్లని ఇచ్చావు, ఇన్ని రోజులు ఉన్నా నేను ఏం చేయాలి? నా స్నేహితులతో పాటు ఏం చేయాలి? ఇంట్లో ఇప్పుడు తినలేదా? తండ్రితో పాటు కూర్చొని తినలేదా? బల్ల మీద కూర్చొని తినడం సంతోషం లేదా? అలాగే చాలామంది బల్ల ఏదైనా మానేస్తారు కానీ జీవితాన్ని మార్చుకోరు. బల్లలో పాలు పొందడమైనా ఏం చేస్తారు? మానేసుకుంటారు. కానీ వారి పాప జీవితాన్ని ఏం చేయరు, వాళ్ళు విడిచిపెట్టరు. ఎందుకంటే తండ్రి బల్ల యొద్ద విందులో పాలు పొందడం కంటే కూడా లోకములో శరీరరీతిగా ఆనందించడము, సంతోషించడం వారికి చాలా ఏంటి సంతోషం అండి. ఎంత దారుణం! దేవుని నాకు చెప్తూ ప్రభువునందు ఆనందించండి, ప్రభునందు ఏం చేయండి, ఆనందించండి అని చెప్తుంటే ఈ ఆనందం కొరకు ఎవరు ప్రాకులాడే పరిస్థితి లేదు. మళ్ళీ ఎవరు మేము మనమందరము తండ్రి ఆజ్ఞను తూత చెప్పకుండా గైకొనే వారము. వారం వారం ప్రార్థనకు వస్తాము, ఉపవాస ప్రార్థనలో పాలు పొందుతాము, అన్నిట్లో మనం ముందుంటాం. కానీ మనలో తెలియని స్వభావం ఏంటంటే ప్రియులారా, ఏంది, ఆత్మ సంబంధమైన వాటికంటే కూడా శరీర సంబంధమైన విషయాలు మనకేం కాదు, సంతోషము కావాలి.